శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈ దేవి శరన్నవరాత్రుల్లో చాముండి అవతారం గురించి చెప్పుకుందాం. నా పేరు చావలి ఉమాసుందరి. ఈ 6 రోజుల నుంచి అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అవతారంలో రాక్షస సంహారం చేసుకుంటూ వచ్చింది. అంటే ప్రతిరోజు రాక్షసుల్నే చంపుతోంది కదండి అంటారు. రాజుగారికి సైన్యాధిపతులు మంత్రులు ఎలా ఉంటారో ఆ మహిషాసురుడనే రాక్షసుడు కూడా కొంతమంది సైన్యాధిపతులు ఉంటారు. వాళ్ళల్లో చెండు ముండు అనే ఇద్దరు రాక్షసులు పైన దేవతల్ని నానా చిత్రహింసలు పెట్టేసరికి వాళ్ళందరూ కూడా అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రార్థన చేశారు. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మా, ఆ పైన చెండు ముండు అనే రాక్షసులు మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారమ్మా, నువ్వు శక్తి స్వరూపిణివి, వాడి బారి నుంచి మమ్మల్ని రక్షించమ్మా అని చెప్పి ఆ అమ్మవారి ప్రార్థన చేసుకునేసరికి ఆ అమ్మవారు ఒక ఉగ్రరూపం దాల్చి శక్తి స్వరూపిణిగా వచ్చి ఆవిడే చాముండి అయింది. చండు ముండుల్ని చంపింది కాబట్టి చాముండేశ్వరి అయింది. ఈ 6 రోజుల నుంచి మనం అమ్మవారిని షోడశోపచారాలతో మన ఇంటికి పిలిపించుకుని షోడశోపచారాలతో పూజ చేసుకుని అష్టోత్తరాలు, కుంకుమ పూజలు అది ఎవరి యథాశక్తిగా వారు చేసుకుంటున్నామో ఈ రోజు కూడా ఆ అమ్మవారిని మన ఇంటికి పిలుచుకుని చక్కగా మన శక్త్యానుసారం పూజలు చేసుకుని నైవేద్యాలు అవి పెట్టుకుని ఇది చేసుకుంటాం. ఆ అమ్మవారికి ఎర్రటి పూలన్నా ఎర్రటి చీరన్నా పదార్థాలన్నా ఇష్టం. ఇష్టమైన పదార్థాలు ఏమిటంటే పులిహార, దద్దోజనం, తీపి పదార్థాలు, చక్కెర పొంగలి, బూందీ చేసిన లడ్డూలు ఆ అమ్మవారికి ఇష్టం అని ఎవరి శక్త్యానుసారంగా వాళ్ళు చేసుకుని ఆ అమ్మవారికి నైవేద్యాలు అవి పెట్టుకుని మంగళహారతులు ఇచ్చుకుందాం. ఆ మంగళహారతి ఇప్పుడు అమ్మవారు ఇన్ని శక్తులుగా చేసింది కదా, ఆ శక్తి ఇంతమందిని ఎట్లా చంపింది, ఎన్ని అవతారాలు ఎత్తిందో ఆ అన్ని అవతారాలతో మంగళహారతి పాడుకుందాం మనం. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మా గౌరీ. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మా గౌరీ. శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి సర్వార్థగాత్రి శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి సర్వార్థగాత్రి సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్దశాంతర భువన పాలిని కుంకుమరాగ శోభిని కుసుమ బాణ సంశోభిని మౌన సుహాసిని గాన విలోచిని భగవతి పార్వతీ దేవి అఖిల డేశ్వరి చాముండేశ్వరి పాలయ మా గౌరీ పరిపాలయ మా గౌరీ. శ్రీహరి ప్రణయాంబురాశి శ్రీపాద విరచిత క్షీరాంబురాశి శ్రీహరి ప్రణయాంబురాశి శ్రీపాద విరచిత క్షీరాంబురాశి శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి సకల భోగ సౌభాగ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మి దే అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మా గౌరీ పరిపాలయ మా గౌరీ. ఇందువదనే కుందరదనే వీణా పుస్తక ధారిణే ఇందువదనే కుందరదనే వీణా పుస్తక ధారిణే శుకశౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే శుకశౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే సరస సాహిత్య సరస సంగీత స్తనయుగళే సరస సాహిత్య సరస సంగీత స్తనయుగళే వరదే అక్షర రూపిణి దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మా గౌరీ పరిపాలయ మా గౌరీ.
వింధ్యాసై వాసినే దుష్టగ్ర సంహిక్రియా వాసినే విష్ణు ప్రియే సర్వలోక ప్రియే సర్వనామ ప్రియే ధర్మ సమర ప్రియే హే బ్రహ్మచారిణే దుష్కర్మ వారిణే మహిత మర్దనశీల మహిత మర్దనశీల మహిత భర్జన కేళికే కాళికే దుర్గమాగమ దుర్గవాసినే దుర్గే దేవి. శ్రీమాత్రే నమః.